ఫిల్మ్ ఇండస్ట్రీ, సినిమా రంగం చాలా తక్కువ లాభాలు ఉన్న ఇండస్ట్రీస్లో అదొకటి. ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే మొబైల్లోకి ఇంటర్నెట్ వచ్చేసిందో ఇక సినిమా రిలీజ్ అయిన కాసేపటికి ఆన్లైన్లో వచ్చేస్తూ ఉంది. సినిమా తీయటం ఒక ఎత్తు అయితే దాన్ని వ్యాపారం చేసుకోవటం మరొక ఎత్తు. 200 కోట్లు ఖర్చు పెడితే 60 కోట్లు కూడా రావడం లేదని ఒక నిర్మాత వాపోయాడు. ప్రతి సంవత్సరం తెలుగులో 70 స్ట్రైట్ సినిమాలు వస్తే గట్టిగా పట్టుమని 10 సినిమాలు కూడా సక్సెస్ అవడం లేదు. అలాంటి సమయంలో ఇంకా అగ్ర హీరోలు వాళ్ళు సినిమాను ప్రమోట్ చేసుకునేందుకు రకరకాల ఎత్తులు జిత్తులు వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ సినిమా సక్సెస్ అయితేనే నెక్స్ట్ సినిమా మళ్ళా నడిచేది. ఇక తాజాగా జూనియర్ ఎన్టీఆర్తో మల్టీ స్టార్ సినిమా రాబోతా ఉంది. ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా ఒక చిన్న మీటింగ్ జరిగింది అభిమానులతో. ఆ సభలో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నేరుగా చంద్రబాబు నాయుడికి లోకేష్కి ఉద్దేశించి మాట్లాడినట్టుగా మీడియా వక్రీకరణ చేస్తూ ఉంది. అందులో పెద్దగా వివాదాస్పదం లేదు, కానీ నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు ఆశీస్సులు, అభిమానుల ఆశీస్సులు ఉన్నంతకాలం నన్ను ఎవ్వరూ ఆపలేరు అని జూనియర్ ఎన్టీఆర్ అన్నారు. ఎవరు ఆపుతున్నారు? నిన్ను ఎవరైనా పట్టుకొని లాగుతున్నారా? సినిమా బాగుంటే చూస్తారు, లేదంటే లేదు. అభిమానులు అంటే ఒకరోజు చూస్తారు. ఫ్యాన్స్ ప్రతి హీరోకి కొంతమంది ఉంటారు కాబట్టి సినిమా బాగలేకపోయినా చూసేది ఫ్యాన్స్, సినిమా బాగుంటే అందరూ చూస్తారు. మొదటి సినిమా ప్రారంభించినప్పుడు ఇంకా బాలరామాయణం తీసి పక్కన పెడితే ఆది సినిమా ఏదో ఉంటుంది, అది రామోజీ ఫిలిం సిటీలో ప్రారంభమై ఆ సినిమా ప్రారంభించినప్పుడు మా నాన్న అమ్మ తప్ప ఎవరూ లేరు అని చెప్పి చెప్పుకొచ్చాడు. ఇంకా తర్వాత అనేక కష్టాలు పడి ఎదిగాను, నన్ను ఇండస్ట్రీలో తొక్కివేయాలని చూశారు, కానీ ఎన్టీఆర్ ఆశీస్సులు అభిమానుల ఆశీస్సులు ఉన్నంతకాలం నన్ను ఎవరూ ఏమీ చేయలేరు అనే మీనింగ్లో చెప్పారు. దాన్ని చంద్రబాబు నాయుడికి లోకేష్కి వక్రీకరించి వీడియోలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గురించి కానీ, లోకేష్ గురించి కానీ, నందమూరి ఫ్యామిలీ గురించి కానీ ఎక్కడ ఏమీ మాట్లాడలేరు. ఆయన 25 సంవత్సరాల సినిమా కెరీర్లో అభిమానులు తనకి అండగా నిలిచారని, నా గుండె కన్నా మీ గుండె నాకు ఇంపార్టెంట్ అని బిస్కెట్ వేశాడు. సహజంగా ఫ్యాన్స్ విషయంలో హీరోలు ఆ ఫ్యాన్స్కి బిస్కెట్ వేయడంలో వాళ్ళకు వాళ్ళే సాటి. ఎందుకంటే వీళ్ళ కటౌట్లన్నీ మోసేది వాళ్ళే కదా. అందువల్ల మీరు లేనిది మేము లేము, నా పిల్లల కన్నా మీరే ఎక్కువ, నా కుటుంబ సభ్యులారా అంటూ రకరకాల డైలాగులతో కొడతా ఉంటారు. ఇంకా దాంతో ఫ్యాన్స్ అంతా ఖుషి అయిపోయి ఇంక సినిమాలు చూసుకుంటూ కటౌట్లు కట్టుకుంటూ పాలు పోసుకుంటూ పూలు చల్లుతూ కుదిరితే మేకలు గొర్రెలు కట్ చేస్తూ ఉంటారు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఏం వ్యాఖ్యలు చేశారు అనే దాని మీద మనం ఒకసారి పరిశీలించినట్లయితే,
ఒక్కడనే వెళ్ళాను, ఓపెనింగ్ సెరమనీకి వెళ్ళాను. ఏం జరుగుతుందో ఎలా ఉండబోతుందో తెలియదు నాకు. మొదటగా నాకు గుర్తుండి మరి ఇక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉండుంటాడు, ముజీబ్ అని ఆధోని నుంచి మొట్టమొదటిసారి ఒక అభిమాని కనిపించాడు నాకు. అంటున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్ను ఎవ్వరూ ఆపలేరు. అలాగే.
అది జూనియర్ ఎన్టీఆర్ ఏం మాట్లాడారో మీరంతా విన్నారు. నందమూరి తారక రామారావు ఆశీస్సులు మన మీద, ముఖ్యంగా నా మీద ఉన్నంతకాలం ఎవరూ ఆపలేరు అని ఈ war 2 cinema pre release event సందర్భంగా ఆయన మాట్లాడారు. అందులో ఎక్కడ చంద్రబాబు నాయుడు గురించో, లోకేష్ గురించో, పార్టీ వ్యవహారాల గురించో, నన్ను ఎవరో తొక్కేస్తున్నారనో అనే వ్యవహారం ఎక్కడా లేదు. సినిమాకి హైప్ తీసుకురావాలని సహజంగా ఈ ప్రీ ఈవెంట్లు అవి ఇవి పెడుతూ ఉంటారు. ఎందుకంటే వందల కోట్లు ఖర్చు చేసి సినిమాలు చేస్తూ ఉంటారు. అందులో ఇది మల్టీ స్టారర్ సినిమా. సినిమాకి హైప్ తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగానే ఈయన ఈ డైలాగ్ వాడాడని మనం భావించవచ్చు. అంతేగాని రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యే ఉద్దేశం ఆయనకు లేదు. ఇప్పటికే 25 సంవత్సరాలుగా సినిమాలు చేస్తూ ఉన్నాడు. ఇంకా మరి కొంతకాలం, ఇంకొక 20-25 సంవత్సరాలు సినిమాలు చేసే అవకాశం ఉంది. ఇప్పట్లో రాజకీయాల్లోకి ఏలు పెట్టే అవకాశం లేదు. ఆ రాజకీయాల గురించి ఎంత బిగ్ అప్డేట్ వచ్చినా కూడా ఆయన కనీసం నోరు కూడా ఇప్పడం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇది చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించో హెచ్చరికలు జారీ చేశాడంటూ బ్లూ మీడియా మొదలుపెట్టింది. దీని మీద ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.